Hi viewers, welcome to MarketMaddy. ఈరోజు NIFTY, BANKNIFTY ఎలా పర్ఫామ్ చేస్తే ఒకసారి చెక్ చేసుకుందాం ఈ వీడియోలో. ఈరోజు యాక్చువల్లీ నిన్న మేము మీకు వీడియోలో చెప్పినట్టు ఈరోజు మార్కెట్ మ్యాక్సిమం బౌన్స్ అయ్యేదని ట్రై చేసింది. మోస్ట్ ఆఫ్ the stocks ఈరోజు బాగానే పెరిగాయి. కానీ రెండే రెండు స్టాక్స్, అంటే మనకు ఫ్రైడే రోజు, థర్స్డే రోజు ఏ టూ స్టాక్స్ అయితే మనకి NIFTYని సపోర్ట్ చేసి BANKNIFTYని సపోర్ట్ చేసారో, that is Reliance and HDFC Bank. ఈరోజు ఆ రెండే అసలు దీన్ని కదలలేకుండా అలానే ఉంచేస్తాయి, అంటే విత్ the maximum pull చేశాయి డౌన్ వాటిని. ఈ రెండింటి వల్లే ఈరోజు యాక్చువల్లీ మ్యాక్సిమం బ్లాస్ట్ అవ్వాల్సిన మార్కెట్ కాస్త బ్లాస్ట్ కాకుండా ఫ్లాట్గా క్లోజ్ అయింది. సో NIFTY ఆల్మోస్ట్ ఫ్లాట్గా క్లోజ్ అయింది. BANKNIFTY కూడా డౌన్ బై 200 పాయింట్స్ క్లోజ్ అయింది. సో ఇది చాలా మొమెంటమ్ రావాల్సింది కాస్త ఆగింది, ఓన్లీ ఈ రెండింటి వల్లే ఆగింది. సో ఇది మనకు రేపు మళ్ళీ 22,170. ఈరోజు యాక్చువల్లీ ఏమైంది, ఓపెనింగే మీకు 22,170 అబోవ్ ఓపెన్ అయ్యి 22,250 వరకు వెళ్ళి అక్కడి నుంచి రివర్స్ వచ్చి 22,170 బ్రేక్ అయ్యి 22,115 మళ్ళీ బ్రేక్ అయ్యి తర్వాత కొంచెం కిందకి వెళ్ళి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయింది. మన ఇంటర్డే చార్ట్స్ ఎవరైతే చూస్తుంటారో వాళ్ళకైతే ఫుల్ క్లారిటీ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి almost intraday down side 1 2 3 third level వరకు వెళ్ళంగానే అక్కడి నుంచి బౌన్స్ మొదలైంది. అదే మన వాళ్ళు ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉంటారో దాన్ని ఎవరైతే చూస్తుంటారో వాళ్ళు తప్పకుండా అక్కడ ఎంట్రీ అయ్యి బెనిఫిట్ అంటారు నేను అనుకుంటున్నాను. అక్కడి నుంచి బౌన్స్ అయ్యి వచ్చి ఓపెన్ దగ్గరకు వచ్చింది, ఫ్లాట్గా ఆల్మోస్ట్ అక్కడే క్లోజ్ అయింది. నిన్న ఎక్కడ క్లోజ్ అయిందో ఈరోజు అక్కడే క్లోజ్ అయింది, బట్ ఓపెన్ కన్నా కింద క్లోజ్ అయింది. ఈరోజు ఓపెనింగ్ is 22,194, కానీ క్లోజ్ అయింది మాత్రం మీకు 22,119. ఏదైతే నేను మొన్న లెవెల్ చెప్తూ వస్తున్నానో ఇది వెరీ కీ లెవెల్, ఇది కానీ బ్రేక్ అయితే పడిపోద్ది, క్రాస్ అయితే పెరుగుతుందని కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ అక్కడ దగ్గరకు వచ్చి పెరిగింది. ఇప్పుడు మనకేంటంటే రేపు మార్నింగ్ దీనికన్నా మళ్ళీ ఓపెన్ అయ్యి రేపు కానీ ఎన్ని ఛాన్స్ రేపు అప్ ఓపెన్ అయ్యి అప్ 22,170 కానీ క్రాస్ అయితే ఈరోజే అది పైకి వెళ్ళాల్సింది, ఈరోజు వెళ్ళలేదు, రివర్స్ వచ్చింది. రేపు కానీ క్రాస్ అయితే రేపు అది దాటేది 22,567 వరకు వెళ్ళే అవకాశం ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాల్సి వస్తుంది. రేపు అయితే ఎల్లుండి లోపలైనా సరే అక్కడి వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది, అది ఒకసారి చెక్ చేసుకోండి. ఇది రేపు మనకి రేపు ఓపెనింగ్ని బేస్ చేసుకొని డెసిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది రేపు మన ట్రేడర్స్ ఎవరైనా ఉంటే. యాక్చువల్లీ మీకు ఎఫ్ఐఎస్ ఈరోజు అంటే ఫ్యూచర్స్ నేను చెప్తున్న పొజిషన్ ఈరోజు కూడా ఎఫ్ఐఎస్ 60% వాళ్ళు టోటల్ NIFTY ఫ్యూచర్స్లో వాళ్ళ పొజిషన్స్ ఉన్నాయి. ప్లస్ వాళ్ళు ఈరోజే ఆ బై సైడ్ ఉన్నారు ఫ్యూచర్స్లో, NIFTY ఫ్యూచర్స్లో ఈరోజు బై సైడ్ ఉన్నారు. అంటే మెల్లగా బయింగ్ చేశారు, కొంచెం బయింగ్ చేశారు, ఒక 980 కాంట్రాక్ట్స్ స్టార్టింగ్ లాగా బయింగ్ చేశారు. అందుకని రేపు బయింగ్ కంటిన్యూ అవుతుందా లేదా షార్ట్ కవరింగ్ కంటిన్యూ అవుతుందా అనేది మనం చెక్ చేసుకుంటే షార్ట్ కవరింగ్ అంటూ మాత్రం జరిగితే షార్ప్ షార్ట్ కవరింగ్ జరిగే అవకాశం చాలా, అంటే బాగా షార్ట్ కవరింగ్ జరిగే అవకాశం ఉంటుంది. అది రేపు పొజిషన్ బట్టి మనం చూసుకొని ట్రేడ్ చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత మీరు ఎవరైతే స్టాక్స్ మీరు కొనిపెట్టుకొని ఉంటారో, చాలామంది ప్యానిక్లో ఉన్నారు కదా, 30% 40% పడిపోయింది అన్నాళ్ళు, అటువంటి వాళ్ళు పొరపాటును కూడా మీరు అమ్మకండి. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the stocks ఏవైతే చాలా కంటిన్యూస్గా పడుతూ వస్తున్నాయో small and mid cap stocks అవన్నీ ఆల్మోస్ట్ 52 వీక్స్ లో వరకు, అంటే సంవత్సరానికి లో వరకు వచ్చున్నాయి, ఇయర్లీ లో వరకు వచ్చున్నాయి. అక్కడి నుంచి పెద్దగా పడకుండా అక్కడే దగ్గర దగ్గర ఒక అక్కడి నుంచి మ్యాక్సిమం ఒక 5% పడుతుందేమో. ఆ టైంలో మీరు ఎగ్జిట్ అయిపోయి తర్వాత కరెక్ట్గా ఒక 10 రోజుల తర్వాత అప్ ట్రెండ్ మొదలయ్యి మళ్ళీ పెరిగిపోయాయి అనుకోండి, అనవసరంగా you will miss the opportunity. అందుకని పొరపాటును కూడా మీరు అమ్మకండి. సో ఇది మనకి నిన్న కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను అది ఎలా మూవ్ అవుతున్నదని. 22,567 అక్కడి నుంచి 22,115కి వచ్చింది, మళ్ళీ 22,567కి వెళ్ళాలి. అది రేపు వెళ్తుందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత ఇది నేను నిన్న పెట్టిన తమ్నైల్ మీకు ఆల్రెడీ మార్కెట్ బౌన్స్ అవుతుంది కంపల్సరీగా అని చెప్పని నేను మీకు పాసిబిలిటీ అని చెప్పి పెట్టిన వీడియో ఇది, ఒకసారి మీరు దీన్ని చూసుకోండి. తర్వాత ఈరోజు మా టెలిగ్రామ్ ఛానల్లో నేను ఇంకా HAL, hero Motors, DMart వీటి కూడా లెవెల్స్ పోస్ట్ చేశాను. అండ్ వీడియోస్ వీలున్నంత మటుకు పోస్ట్ చేశాను, ట్రై చేస్తాను, ఒకసారి చూసుకోండి. మీరు మా టెలిగ్రామ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కింద కామెంట్స్ అడిగితే నేను వెంటనే మీకు టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేసే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, అది చూసుకోండి. తర్వాత ఈరోజు సెన్సెక్స్ -112 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. అండ్ మీకు NIFTY -5 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. BANKNIFTY -230 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. సో రేపు వాచ్ చేయాల్సిన లెవెల్ మీరు NIFTY 22,115 అదే వాచ్ చేయాలి. BANKNIFTY 48,578 ఇదే వాచ్ చేయాలి మీరు. రేపు దాటితే పైకి వెళ్తుందని ఇది మనం చూసుకోవాల్సింది. తర్వాత మనకు ఎఫ్ఐఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఐ ఈరోజు కూడా సెల్లర్స్ ఉన్నారు, కానీ డిఐఎస్ ఎఫ్ఐఎస్ కన్నా డబుల్ బయర్స్ ఉన్నారు. అంటే FIIs 4,788 crores selling చేస్తే డిఐఎస్ 8,790 crores buying చేశారు. అంటే అగ్రెసివ్ బయింగ్ చేస్తున్నారు డిఐఎస్. అంటే 4,000 crores almost buying జరిగింది ఈరోజు ఎక్స్చేంజ్లో. తర్వాత ఫ్యూచర్స్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఫ్యూచర్స్లో మీకు ఫ్యూచర్ స్పాట్ క్లోజ్ అయింది 22,119 దగ్గర క్లోజ్ అయింది. తర్వాత ఫ్యూచర్ 22,259 దగ్గర క్లోజ్ అయింది. 140 పాయింట్స్ ప్రీమియం ఉంది. ఓపెన్ ఇంట్రెస్ట్ మీరు చూసుకుంటే ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గింది ఈరోజు. అంటే 2,094 crore contracts open interest reduced in short covering. Short covering జరిగింది కదా ఈరోజు, అంటే బాగా కిందకి వెళ్ళి పైకి వచ్చింది కాబట్టి షార్ట్ కవరింగ్ జరిగిందని చెప్పాలి. సో ఇది మన ఎక్స్చేంజ్లో జరిగిన డేటా. మనకి ఎఫ్ఐఎస్ కానీ తీసుకుంటే మీకు చూడండి, FIIs 15,636 contracts FIIs buy చేశారు ఈరోజు. 14,405 కాంట్రాక్ట్స్ సెల్ చేశారు. అంటే నెట్ బయింగ్ జరిగింది వాళ్ళది 1,231 కాంట్రాక్ట్స్ నెట్ బయింగ్ చేశారు వాళ్ళు. తర్వాత ఓపెన్ ఇంట్రెస్ట్ వాళ్ళది 1,47,303 contracts open interest ఈరోజు ఉంది. నిన్న 1,46,323 ఉన్నది. అంటే మీకు 980 కాంట్రాక్ట్స్ ఓపెన్ ఇంట్రెస్ట్లో బయింగ్లో యాడ్ అయినాయి. ఇది చూసుకోవాల్సింది. సో ఇక్కడ మీరు పొజిషన్స్ కానీ exchange open interest plus FIIs open interest కానీ కంపేర్ చేసుకుంటే 60% ఓపెన్ ఇంట్రెస్ట్ మీకు NIFTY పొజిషన్లో యాడ్ అయింది. సో వీళ్ళు కానీ షార్ట్ కవరింగ్ కానీ రేపు కానీ చేస్తే వీళ్ళు మ్యాక్సిమం వాడుకునేది వీళ్ళ మోడస్ ఆపరేట్ ఏంటంటే వీళ్ళు ఆపరేట్ చేసే సిస్టమ్ ఎలా ఉంది అని చెప్పంటే వీళ్ళు 99% వీళ్ళు ఎక్స్చేంజ్లో కానీ మీరు కానీ సెల్ సైడ్ ఉన్నారు అంటే మీకు ఫ్యూచర్స్లో కానీ సెల్ ఉన్నారంటే రిలయన్స్ని, హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఇటువంటి హెవీ వెయిట్స్ని సెల్ చేస్తున్నారు. అంటే మీకు అవి సెల్ అయితేనే కదా NIFTY పడుతుంది. సో వీళ్ళు బెనిఫిట్ అవుతారు. వీళ్ళు షార్ట్ కవరింగ్ మొదలుపెట్టారు కాబట్టి రేపు కానీ బై ఎనీ ఛాన్స్ కానీ ఇది పెరగాలి అనుకుంటే వీళ్ళు కాన్సన్ట్రేట్ చేసే స్టాక్స్ మోస్ట్లీ రిలయన్స్ పెరిగే ఛాన్స్ ఉంటుంది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ పెరిగే ఛాన్స్ ఉంటుంది, ఐసిఐసిఐ బ్యాంక్, టెక్ స్టాక్స్ కూడా పెరిగే ఛాన్స్ ఉంటుందేమో. రేపు పొజిషన్స్ బట్టి, రేపు ఓపెనింగ్ని బట్టి ఎలా ఉంటుందనేది బేస్ చేసుకుని మనం ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉంటే సరే తీసుకోవాల్సి వస్తుంది, అది చూసుకోండి. తర్వాత ఇంకా మనకి ఈ చార్ట్స్ ఒకసారి చెక్ చేసుకుందాం. చార్ట్స్ ఆల్రెడీ చెప్పాను కదా మీకు, ఇది NIFTY chart, BANKNIFTY chart ఇక్కడ ఇచ్చున్నాను, మీరు చూసుకోవచ్చు. అది ట్రేడ్ బై సెల్ సిగ్నల్స్ కూడా ఉంటాయి దీంట్లో. మీరు కానీ ట్రేడ్ చేస్తుంటే ఈ సిగ్నల్స్కి మీకు ట్రేడ్ చేసిన ట్రేడ్ సిగ్నల్స్కి అసలు టాలీ అవుతున్నాయి లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి, దాన్ని బట్టి మీకు తెలుస్తుంటుంది. తర్వాత ఇక స్టాక్స్ చెక్ చేసుకుందాం. స్టాక్స్ చూడండి, ఈరోజు మొత్తం స్క్రీన్ అంతా బ్లూ ఉంది, కానీ only Reliance and HDFC bank, Axis bank ఈ మూడు డౌన్ ఉన్నాయి, మిగతా అన్నీ ఆల్మోస్ట్ అప్ ఉన్నాయి. అంటే కొంచెం మొమెంటం వచ్చే ఛాన్స్ ఉంటుంది. రేపు ఒక్క రోజైనా వస్తుందేమో, రేపు అట్లీస్ట్ 22,567కి వస్తుందా లేదా అన్నది క్వశ్చన్, అక్కడికి వస్తుందేమో చెక్ చేసుకుందాం రేపు. తర్వాత ఇంకా ఇది లాస్ట్ లైవ్ బస్ సిగ్నల్స్. దీంట్లో మార్నింగ్ టైం మీకు బెనిఫిట్ అంటారు, ఇది NIFTY అండ్ సెన్సెక్స్ అండ్ మీకు ఇక్కడ BANKNIFTY అండ్ ఫిన్ NIFTY ఉంటుంది. సో రేపు మనకు సెన్సెక్స్ ఎక్స్పైరీ, ఇది గుర్తుపెట్టుకోండి. సెన్సెక్స్ ఎక్స్పైరీలో రేపు ఎలా ఉంటుంది అనేది సెన్సెక్స్ లెవెల్ రేపు మార్నింగ్ టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను, మీరు దాన్ని చూసుకోండి. So subscribe to MarketMaddy if you're happy with us. మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ సబ్స్క్రైబ్ అవ్వండి, రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.